సో ఇంటింటికి ఒక నక్సలైట్ ఉండే అనేటువంటి మాటలు విన్నాము. పోలీసు దత్తత గ్రామం, ఈ బోర్డు అసలు ఎక్కడ కూడా చూడలేదు కూడా.
వీడిని చంపేస్తే ఇది మొత్తం ఇక్కడ ఆగిపోతుంది.
ఎడ్ల కొట్టంలో సంథింగ్ అట్లా పెట్టి చంపేశారు, చిత్రహింసలు పెట్టి అనేది విన్నాము.
అయితే అక్కడ ఇక్కడ మన గొడ్లు బరువు, పశువులు మేయాలన్నా కూడా లేని పరిస్థితి. నక్సలైట్ల వాదన కరెక్టా, ప్రభుత్వం కరెక్ట్ అని ప్రజలు చూస్తారు.
నమస్తే అందరికి, welcome to village TV తీరొక ముచ్చట. నేను మీ స్నేహ. సో ఈ రోజు నేనైతే మన విలేజ్ టీవీ తీరొక ముచ్చట కంటెంట్ లో ఒక మంచి గ్రామాన్ని, ఆ గ్రామానికి సంబంధించిన స్పెషల్స్ అన్ని కూడా మేము ముందర పెట్టేస్తున్నాను. ఈ గ్రామం వచ్చేసి జనగామ గ్రామము, రామగుండం మండలం, పెద్దపల్లి జిల్లా, ఒకప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఈ గ్రామంలోకి ఎంటర్ అవుతుండగానే బోర్డు చూస్తాం, ఎక్కడైనా గ్రామం పేరు, మండలం ఇవన్నీ చూస్తాం. కానీ ఇక్కడ పోలీసు దత్తత గ్రామం అని చెప్పేసి బోర్డు కనిపిస్తుంటది. ఎందుకు పోలీసు దత్తత గ్రామం అయ్యింది అనే విషయాన్ని లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. అంటే నాకు తెలిసిన సబ్జెక్ట్ ఏంటి అంటే, ఒకప్పుడు ప్రతి ఇంటి ఇంటికి కూడా నక్సలైట్ అనే వాళ్ళు ఉండేవాళ్ళంట. మావోయిజం చాలా ఉండేదంట. విప్లవోద్యమాలు, విప్లవకారులు చాలా మంది ఉండేవాళ్ళట. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వెళ్ళి ప్రశ్నించడము లేదా శిక్షించడం ఇలాంటివన్నీ జరుగుతుండేవంట. అవన్నీ ఇప్పుడు రూపుమాపిపోయాయి. ప్రతి ఇంటిలో కూడా విద్యావంతులు అయ్యారు, మంచి జాబ్స్ చేసుకొని ఇప్పుడు కాలం గడుపుతున్నారు. అసలు పోలీసు దత్తత గ్రామం ఎందుకైంది, ఇప్పటికీ కూడా ఆ బోర్డు అలాగే కంటిన్యూగా ఉంది. సో ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారుల్ని, విప్లవోద్యమకారుల్ని అడిగి తెలుసుకుందాము. సో ఈ గ్రామానికి అదొకటే కాకుండా స్పెషల్స్ ఇంకా చాలా ఉన్నాయి. గోదావరి కనికి దగ్గరలో ఉంటుంది ఈ గ్రామము. గోదావరి కని అనగానే పక్కనే గోదావరి నది చల్లగా నిర్మలంగా పారుతూ ఉంటుందన్నమాట. ఆ గోదావరి నదికి ఆనుకొని ఈ గ్రామం ఉంటుంది. ఇంకో పక్క సింగరేణి కాలరీస్ ఉంటాయి, ఇంకో పక్క ఎన్టీపీసీ ఉంటుంది, ఇంకో సైడ్ సిమెంట్ ఫ్యాక్టరీస్ కూడా ఉంటాయి. ఇట్లా చాలా ఉన్నాయి ఇక్కడ విశేషాలు. ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటూ జీవనం గడుపుతున్నారన్నమాట. సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వీళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. చలో పదండి, వీళ్ళ మాటల్లోకి వెళ్ళిపోదాం.
సో ఇంతకుముందు మనం చెప్పుకున్న విధంగా పోలీసు దత్తత గ్రామం అనేది గ్రామానికి ఎందుకు వచ్చింది అసలు ఆ పేరు, ఇప్పటికీ కూడా ఆ బోర్డు అలాగే ఎందుకు కంటిన్యూ అవుతుంది, ఆ చరిత్ర అంతా కూడా తెలుసుకోవడానికి ఆ మన ముందున్నారు అరకుటి శంకర్ గారు, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, అదే విధంగా విప్లవోద్యమకారులు. ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్తే శంకర్ గారు. ఒకసారి చెప్పండి, అంటే మాకు ఎప్పటి నుంచో డౌట్ ఉంది, గ్రామం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎప్పుడు చాలా మంది కొన్ని లక్షల మంది ట్రావెల్ చేస్తా ఉంటారు, అంటే ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి. సో అలాంటి క్రమంలో చాలా మందికి ఉన్నటువంటి డౌట్ పోలీసు దత్తత గ్రామం, ఈ బోర్డు అసలు ఎక్కడ కూడా చూడలేదు కూడా, అంటే మేము ఇంతవరకు నా ఎక్స్పీరియన్స్ లో ఎక్కడ చూడలేదు, వినలేదు. సో ఎందుకు అసలు ఆ పేరు వచ్చింది పోలీసు దత్తత గ్రామం అని?
దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఈ గ్రామంలో నక్సలైట్ ఉద్యమం చాలా బలంగా ఉండేది. అప్పుడు ప్రజల్ని నక్సలైట్ నుంచి దూరం చేసి తమ వైపు తిప్పుకోవడానికి పోలీసులు ఒక రోడ్డు సమస్యను తీసుకొని ఆ రోడ్డు పూర్తి చేసి నక్సలైట్ల మూలంగా అభివృద్ధి జరగడం లేదు, పోలీసులు మేము చేసినామని చెప్పాడు. పోలీసులు ముందుండి గ్రామస్తుల సహకారంతో ఆ రోడ్డు నిర్మించడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఆ రోజు పోలీసు దత్తత గ్రామం అని పేరు పెట్టుకోవడం జరిగింది.
ఓకే, సో అక్కడ నుంచి నిర్మూలన కూడా జరిగింది అనుకోవచ్చా నక్సలిజం అనేది?
నక్సలిజం నిర్మూలన అంటే ఇది దాదాపు అది కొనసాగుతుంది ఇప్పుడు
ఇంకా కంటిన్యూ, అంటే మన గ్రామానికి సంబంధించి
మన గ్రామానికి సంబంధించిన అదే ఆ పార్టీలో లేరు కానీ ఆ భావాలు ఇప్పటికి ఉన్నాయి.
ఇప్పటికీ ఉన్నాయి. సో బ్లడ్ లో వచ్చింది అనుకోవచ్చు.
ఆ పార్టీలో లేరు కానీ భావాలతోటి ఇక ఊరు అభివృద్ధి కోసం చాలా ఆ భావాలతోటి పనిచేస్తున్నారు చాలా మంది.
సో ఇంటింటికి ఒక నక్సలైట్ ఉండే అనేటువంటి మాటలు విన్నాము, నిజమేనా అది?
దాదాపుగా సెవెంటీ పర్సెంట్ గ్రామంలో నక్సలైట్ ఉద్యమానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు అప్పుడు.
సెవెంటీ పర్సెంట్ ఉండేవాళ్ళు. ఓకే. ఇప్పుడు వాళ్ళంతా ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు?
కొందరు చనిపోవడం జరిగింది, కొందరు ఈ ఊళ్ళోనే ఉంటూ గ్రామ అభివృద్ధి కోసం చాలా మటుకు పాటుపడుతున్నారు.
పనిచేస్తున్నారు.
ఆ పార్టీల పనిలో ఇప్పుడు ఆ పార్టీ లేదు ఇక్కడ, ఆ పార్టీలకి వెళ్ళి బయటకు వచ్చేసి గ్రామ అభివృద్ధి కోసం ముందుండి పనిచేస్తున్నారు ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు. అసలు ఎందుకు అంటే ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉండేవాళ్ళు అని చెప్తున్నారు కదా, ఆ భావాజాలం అవ్వడానికి కారణం ఏంటి, మూలకాలు ఏంటి అసలు?
అప్పుడున్న పరిస్థితుల లోపల దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నక్సల్ మూమెంట్ ఉండే. ఇప్పుడు అప్పుడు దొరల యొక్క పెత్తనం బాగుండేది. సరే, మేము అప్పుడు ఉన్నప్పటికీ మాకన్నా ముందు తరానికి తెలుసు ఈ ఊళ్ళో కూడా ఈ గ్రామంలో కూడా దొరల పెత్తనం నడిచేదని చెప్పి. ఆ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూమెంట్ లో కూడా ఈ ఊరు కూడా ఆ నక్సలైట్ మూమెంట్ వచ్చింది. మలపల్లి రాజం అనే ఒక వ్యక్తి ఉండే, ఆయన ఊళ్ళో బెల్లపల్లి సింగరేణి కార్మికులుగా పనిచేసి ఈ గ్రామానికి వచ్చిన తర్వాత అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐలో ఉంటూ ఆయన చాలా విప్లవ భావాలతో పనిచేస్తే ఇక్కడ ఉన్న కొంతమంది ప్రధాన వ్యక్తులు పెత్తందారులు ఆయనను ఆత్మ హత్య చేయడం జరిగింది.
ఓకే. ఆయనను
ఆయన ఆ తర్వాత ఇక కాలక్రమం నక్సల్ మూవ్మెంట్ స్పీడ్ అప్ అయింది. దానిలో భాగంగా ఈ గ్రామం కూడా మొదటి నుండి కొంచెం
ఆ హత్య తర్వాత ఇంకా బలంగా నాటుకుపోయింది.
బలంగా నాటుకుపోయింది.
ఓకే. సో అంటే ఇప్పటికీ కూడా అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో సింగరేణి జాబ్స్ అట్లా ఏమైనా వచ్చినాయా? వీళ్ళలో పిలిచి ఇవ్వడం కానీ అట్లాంటి ఏమైనా జరిగినాయా అభివృద్ధిలో భాగంగా?
అట్లేం జరగాలి.
అంటే జనరల్ గా ఏం పనులు చేసుకొని బతుకుతున్నారు మరి ఇప్పుడంతా?
కొంచెం సింగరేణి కార్మికులుగా పనిచేసింది, రిటైర్మెంట్ అయ్యింది. కొందరికి వ్యవసాయం చేసుకుంటుంది, ఇతరత్ర పనులలో ఉన్నారు.
ఓకే. మల్లెపల్లి రాజం గారు హత్యకు గురైనటువంటి సంఘటనలో అసలు దానికి ముఖ్య ఉద్దేశం ఏంటి? దాని వెనుక అంటే ఆ దుర్ఘటన ఎందుకు జరిగింది?
ఆయన కూలి రేట్లు పెరగాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్ని కూడగట్టి ఇక్కడ ఉన్న దొరలకు వ్యతిరేకంగా నిలబడ్డాడు.
ఓకే. రైతు కూలీల సంబంధించిన.
నిలబడితే ఈ రాజమండ్రి ఉంటే వీళ్ళు కూలీలు మన మాటినరు, వీళ్ళని చంపేస్తే ఇది మొత్తం ఇక్కడ ఆగిపోతుంది, వాళ్ళు వీళ్ళు ఉంచినట్టయితే మా పెత్తానానికి దెబ్బ వస్తుందని చెప్పి నేను హత్య చేయడం జరిగింది.
సో అంటే మీకు మీ అనుభవంలో మీకు గుర్తుండిపోయిన ఒక దుర్ఘటన ఏదైనా చెప్తారా మాకు?
గ్రామానికి సంబంధించిన ఆయనదే దుర్ఘటన.
అదే ఇంకా
ప్రజల కోసం పనిచేసిన వ్యక్తిని నడి గ్రామంలో పట్టుకుని కుమ్మరికుండ కూడా హత్య చేసి పారేసిండు. అదే పెద్ద దుర్ఘటన గ్రామానికి.
ఓకే. అంటే ఏ విధంగా జరిగింది అసలు అది?
ఈ పెత్తందారు పోగొడులకు వ్యతిరేకంగా నిలబడడం కాబట్టి హత్య చేయడం జరిగింది.
అంటే నేను విన్నటువంటి సబ్జెక్ట్ ఎడ్ల కొట్టంలో సంథింగ్ అట్లా పెట్టి చంపేశారు, చిత్రహింసలు పెట్టి అనేది విన్నాము.
అయితే అక్కడ ఇప్పుడు మనం హైవే నుంచి పోగా పోలీసు దత్తంగా ఆపోజిట్ రైట్ సైడ్ పొగాకు బేరింగ్ కూడా అక్కడ పొగాకు పండిస్తున్నారు అప్పుడు రైతులు. ఆ పొగాకు దాన్ని క్లీన్ చేసే క్రమంలో అక్కడ ఉంటే అందులో చిత్రహింసలు పెట్టి మర్మాంగాలు కోసి ఊళ్ళో బాగా వీళ్ళే వీళ్ళే అని ఏం చేసినా చెప్పి బాగా తీవ్రంగా ఒత్తిడి వచ్చే వరకు తీసుకొచ్చి ఇక్కడ కుమ్మరికుంట అనే ఒక చెరువు కుంట ఉంటది, ఆ కుంటలో పడేయడం జరిగింది.
ఓకే. మరి అంటే ఇక్కడ ఉన్నటువంటి నక్సలైట్లు కానీ మావోయిస్టులు కానీ వీళ్ళంతా మళ్ళీ వెళ్ళి తలదాచుకోవాలంటే దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం ఏంటి ఇక్కడ నియర్ బై? అంటే ఇక్కడ నేను చూస్తున్నట్టు మట్టుకి ఒక సైడ్ గోదావరి నది ఉంది, ఇంకో సైడ్ సింగరేణి ఉంది, ఇంకో సైడ్ అంతా ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి. అంటే నియర్ బై వాళ్ళు తలదాచుకోవడానికి అడవులు అట్లాంటి ప్రాంతం ఏంటి ఇక్కడ?
అప్పుడంటే అప్పుడు పనిచేసే క్రమంలో ప్రజలతోటే ప్రజలలోనే ఉండేది, ఇళ్ళల్లో షెల్టర్ తీసుకొని ప్రజల్లోనే ఉండేది.
ప్రజల్లోనే పార్టీ తరపున.
పార్టీ తరపున లీగల్ గా పనిచేసేది. లీగల్ గా పనిచేస్తూ బయట అడవులలో ఎక్కువ ఉండేది. చాలా మంది లీగల్ గానే పనిచేసింది ఇక్కడ.
ఓకే. అంటే గ్రామంలోకి
ప్రజా సంఘాలతో పనిచేసేది జరిగింది.
ఓకే, ఇల్లీగల్ గా ఉన్నప్పుడు అంటే గ్రామంలోకి వచ్చిన సందర్భం మీరు ఏమైనా చూసున్నారా మీ అనుభవంలో?
చూసి అది ఇరవై ఏళ్ళ కింద, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కిందట. ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు లేదు, ఇక దాదాపు లేదు.
Twenty five years back. ఓకే okay. అంటే అప్పుడు గ్రామస్తుల స్పందన ఎట్లా ఉండేది?
వాళ్ళకు ఆదరించేది.
ఇప్పుడు ఇప్పుడంతా మర్చిపోయారా నక్సలిజాన్ని? ఏం లేదా?
మర్చి అంటే ఏం పోలేదు, కానీ ఇప్పటికి కూడా ఆ ఆ ఉద్యమం యొక్క భావజాలం మీదే గ్రామం నడుస్తుంది దాదాపు.
ఓకే. సో ఇప్పుడు ఆపరేషన్
ఇప్పుడు మా ఊరికి కరెంటు రావాలన్నా కూడా ఆ మూమెంట్ ఆ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ముందు పనిచేసింది. ఆ భావజాలం అసలు కరెంటు లేకుండే, చుట్టూ సింగరేణి ప్రాంతానికి కరెంటు ఉన్నప్పటికీ చుట్టూ వెలుగులు.
ఓకే.
మా గ్రామం రెవెన్యూ తోటే మొత్తం సింగరేణి యొక్క ఏడు గనులు one incline, two incline, two A, three incline, four incline, eleven A వరకు, ఇప్పుడు ఎన్టీపీసీ వరకు, ఇక్కడ వరకు మా రెవెన్యూ.
ఓకే.
కానీ మా ఊరు పేరు మనవాడు ఇవాళ ఏది గోదావరి కానీ రామగుండం నోటి పేరు అని పిలుస్తాను.
ఓకే.
ఇదంతా ఇప్పుడు ఆ రామగుండం పేర్లు అంటారు, ఆబాది రామగుండం అంటారు. ఆబాది రామగుండం అంటే లేనట్టే.
లేనట్టే.
మరి ఇంత ఉన్న ఇప్పుడు మేము గోదావరికల్లా ప్రతి ఇంటికి పోయి కరెంటు బిల్లు తీసుకోండి జనగామ అని ఉంటుంది.
అవును.
గోదావరిఖని ఏ సెంటర్కి పోయి ఆ సర్వే నేమ్ అది చేయండి జనగామ అని ఉంటుంది.
అవును. ఈవెన్ ఏదైనా బ్యాంక్కి వెళ్ళినా కూడా అడ్రస్ జనగామ అని ఇస్తారు.
ఎక్కడికైనా జనగామ ఉంటుంది. మా ఊరి పేరు ఎంత రెవెన్యూ ఉండి ఇంత పెద్ద సింగరేణి ప్రాంతానికి పురుడు పోసింది మా ఊరు. వన్ ఇంక్లైన్ అనేది మా గ్రామంలో అప్పుడు ఉన్న అధికారులు మా గ్రామంలో శివాలయంలో షెల్టర్ తీసుకుని సింగరేణి అభివృద్ధికి కారకులయ్యారు. గ్రామస్తులు చాలా సహకరించారు. దాదాపు ఐదు వేల ఐదు వందల ఎకరాల భూమి ఏదో నామమాత్రం రేట్లకి ఇచ్చింది. సింగరేణి వస్తే ఆ మనం బాగుపడతాం, ఉద్యోగాలు వస్తాయి అనే ఉద్దేశం కొద్దీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒక కాసి పెట్టి ఇలా బొందలగానే చేస్తాను. కనీసానికి భూమి అనేది కనిపించే పరిస్థితి లేదు.
ఓకే.
ఇలా మా గొడ్లు బరువు, పశువులు మేయాలన్నా కూడా లేని పరిస్థితి. ఇప్పుడు ఆనాడు ఇచ్చిన డబ్బులు ఎకరాన రెండు వందలు మూడు వందలు ఇచ్చింది.
చాలా.
అదే భూమి మాకు ఇవాళ ఉన్నట్టయితే మేము చాలా ఇప్పటికీ మా ఒక తరం తర్వాత ఒక తరం భూమి అనేది ప్రతి తరానికి అంది ఉంటది కదా, అది చాలా హ్యాపీగా బతుకుంటాం.
అవును. అవునవును. అవును. అవును.
సింగరేణి ప్రాంతం చివరి కొంత అభివృద్ధి జరిగినప్పటికీ టోటల్గా మా గ్రామానికి అయితే అన్యాయమే జరిగింది.
అన్యాయం జరిగింది. ఓకే. మరి ఇప్పటికీ కూడా బోర్డు అట్లనే ఉంది అంటే అభివృద్ధి జరుగుతుందన్న ఉద్దేశంతో ఉందా, ఏది లేకుండా వీళ్ళ యొక్క ఏమంటారు దీన్ని ఒత్తిళ్లతోనే అట్లాగే ఉండిపోతుందా అసలు?
అయ్యా ఇప్పుడు ఒత్తిడి అంటే ఏం లేదు కానీ అప్పుడు పెట్టింది అట్నే ఉన్నది. ఇప్పుడు పెద్దగా నక్సలైట్ ప్రభావం లేదు, ఇక్కడ ఆర్గనైజేషన్ కూడా లేదు. అప్పుడు పెట్టింది అది అట్నే కొనసాగుతుంది.
అంటే దాన్ని తీసేయించే ప్రయత్నం కూడా ఎప్పుడు చేయలేదా?
ఇక అది ఇక అసలు ఉన్నది ఇక ఉండాలి అంతే.
దత్తత ఉండిపోతుంది అంతే, చరిత్రలో నిలిచిపోతుంది.
ఇక ఇక వాళ్ళు వాళ్ళు కూడా ఒక పని చేసిండ్రు, అంటే ప్రజల సహకారంతో రోడ్డు నిర్మించారు. అక్కడ అటు మాకు హైవేకు రోడ్డు లేదు.
ఓకే.
సరే కొంత కొంతమంది ఇటు నుంచి తీసిన హైవేకు పోతుంది అని చెప్పి అట్లా చేసినా కూడా ఇక చాలా మంది సరే కానీ అన్నట్టు చేసింది. వాళ్ళు కూడా చేసింది. అంటే అప్పుడు ఎస్పీ ప్రవీణ్ గారు వచ్చి నెగ్లెక్ట్ చేసింది, ప్రవీణ్ కుమార్ గారు వచ్చి.
ఇప్పుడు ఆపరేషన్ కగార్ అని నల్లగుట్టల ఇష్యూస్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, దీంట్లో మీ ఒపీనియన్ ఏంటి? అంటే ప్రభుత్వం తరపున జరుగుతున్న ఇష్యూస్ కరెక్టే అంటారా? దాన్ని ఏ విధంగా తీసుకుంటారు?
అంటే ఇరు వర్గాలు, ఇటు ప్రభుత్వం కానీ ఇటు మావోయిస్టులు కానీ వాస్తవంగా ఒక మంచి వాళ్ళకు చర్చించి దానికి పరిష్కారం చూపితే బాగుంటుంది. ప్రభుత్వం అయినా నక్సలైట్లు కూడా వాళ్ళని వీళ్ళను ఇన్ఫార్మర్ అనే వాళ్ళ వీళ్ళు చంపడం వల్ల కూడా చాలా ఇదైతుంది. సరే, ఏదేమైనా కొంత కూర్చుని మాట్లాడుకుంటే, చర్చల ద్వారా మాట్లాడుకుంటే పరిష్కారం దొరుకుతుంది కావచ్చు అని నా లాంటి వల్ల అభిప్రాయం.
అభిప్రాయం. సో అంటే ఇప్పుడు లొంగుబాట్లు అనేటివి ఎక్కువ జరుగుతున్నాయి కదా, ఎందుకు అంటే దానిలో ఉన్నంత మట్టు వాళ్ళకు అనుకూలమైన పరిస్థితులు లేక జరుగుతున్నాయి అంటారా? దాన్ని ఎట్లా చూడొచ్చు?
చూడద్దండి, అంత అంత దూరం డెప్త్ గా
పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు లొంగిపోతున్న సందర్భం.
పోతుంది కానీ అంత డెప్త్ గా మనకు కూడా ఏం తెలియదు కాబట్టి దాని గురించి మనం ఏం చెప్పలేము మనం.
ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
అంటే తెలి తెలియనప్పుడు దాన్ని మనం తెలిసినట్టు మాట్లాడితే అది రాంగ్ ఇది అవుతుంది.
ఓకే. అంటే ఒకప్పుడు మీరు అంటే దాంట్లోనే పుట్టి పెరిగినటువంటి నేపథ్యం మీది చూసుకుంటే, సో అంటే మావోయిజం అనేది మాసిపోవడానిక ఇంత పెద్దవాళ్ళు లొంగిపోతున్నారు అన్నప్పుడు అసలు ఇంటర్నల్ గా ఎటువంటి అభివృద్ధి జరగట్లేదా, ఇంకా మాతో ఏది కాదు అని వాళ్ళు ఫిక్స్ అయిపోయి వదిలేసుకుంటున్నారా ఏంటి అని అట్లా?
సరే, ఇప్పుడు కొంతమంది అనారోగ్యంతో, ఇప్పుడు మన యూట్యూబ్లో అయినా చూస్తే మనం తెలుస్తుంది, అనారోగ్యంతో అని కొందరు అసలు ఈ విధానమే కరెక్ట్ కాదు, ఆ తుపాకులతో సాధించేది లేదు, చర్చల ద్వారా ప్రజల పనిచేయాలని కొంతమంది, అంత గందరగోళ పరిస్థితి ఉంది వాళ్ళది కూడా.
ఉమ్ ఉమ్ ఉమ్
అదే మనం ఇది అని నిర్దిష్టంగా చెప్పే పరిస్థితి కూడా మనకు కనిపించలేదు ఇప్పుడున్న వాతావరణం చూస్తుంటే.
ఓకే.
సరే, ఏదేమైనా కూడా గవర్నమెంట్ పిలిచి ఒకసారి కూర్చుని పెట్టి మాట్లాడితే మరి వాళ్ళు ఏ మేరకు వింటారో ఏ మేరకు వినరో ప్రజలు కూడా గమనిస్తారు కదా. అరే ప్రభుత్వం పిలిచింది, మీ సమస్య ఏందని అడిగింది, ఈ పదవిలో మేము చేస్తామని గవర్నమెంట్ చెప్పింది, వీళ్ళది కరెక్టా, నక్సలైట్ల వాదన కరెక్టా, ప్రభుత్వం కరెక్టా అని ప్రజలు చూస్తారు.
అవునవును. ఉమ్ ఉమ్ ఉమ్
అటువంటిప్పుడు నక్సలైట్ తప్పకుండా ఇంకొకరి దగ్గర రానియరు, మీరు అభివృద్ధి అండుకుంటారు, గవర్నమెంట్ చేస్తున్నాను కూడా మీరేది అనేది ఒక ప్రజలకు ఆలోచన వస్తుంది.
ఉమ్ ఉమ్ ఓకే.
ఇటు దీని ప్రభుత్వం చొరవ చూపించాలి దాని మీద.
అవునవును. సో ఫైనల్ క్వశ్చన్ మిమ్మల్ని అడిగేది, ఆ, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ నక్సలైట్స్ ఉండేవాళ్ళు ప్రతి ఇంటికి అని చెప్పి అనుకున్నాం కదా. సో ఆ సెవెంటీ పర్సెంట్ అనేది అరాచకాలు కొన్ని దొరలు పెత్తందారి విధానం చేయబట్టి ఇంతమంది పుట్టుకొచ్చిరని చెప్పి చెప్తున్నారు. అదొకటే టర్మ్ లో జరిగిందా, తర్వాత తరాలు కూడా వచ్చారా?
ముందు తరాలు కూడా వచ్చిండ్రు.
ఉమ్.
ఆ తరం నుంచి ఇక ముందు తరాలు.
అంటే మల్లెపల్లి రాజ్యం గారి తర్వాత
ఇప్పుడు మల్లెపల్లి లక్ష్మయ్య ఈ ఊళ్ళే ఆర్గనైజేషన్ కొడుకు, అంటే వాళ్ళ చిన్నాన్న, ఆయనే దీని మీద అంటే ఆయన హత్యను వ్యతిరేకిస్తూ కానీ ప్రజలను ఒక ఆర్గనైజేషన్, రెవల్యూషన్ ఆర్గనైజేషన్ ఉండాలి, మన గ్రామం కూడా చాలా వెనుకబడి ఉన్నది అని చెప్పి సింగరేణి మీద చాలా పోరాటాలు చేసినాం.
వాళ్ళ కొడుకు. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ రావడానికి ఫస్ట్ మేము పోరాటాలు సింగరేణి మీద గంగా నీళ్ళ కోసం కూడా చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వచ్చింది.
ఓకే. ఆ గంగా నీళ్ళు రావాలట ఊర్లోకి.
రావాలంటే ఇప్పుడు చుట్టూ మా గ్రామం ఇంత రెవెన్యూ ఉన్నది, మా రెవెన్యూలో ఒక ఏడెనిమిది మైన్స్ నడుస్తున్నాయి.
మీకే పర్సంటేజ్ అవును.
తలాపున గోదావరి ఉన్నది, కనీసం గోదావరి నీరు మాకు ఇక్కడ సెంటర్ అప్ సెంటర్ కాబట్టి గంగ నీరు పోతుంది, ఇటు
సో ఆ పాట అందుకే వచ్చిందా, తల్లాపున పారుతుంది గోదావరి అనే సాంగ్? ఓకే
అక్కడ పోతుంది. పక్కన ఉన్న మా గ్రామాన్ని ఎందుకు నీళ్ళు ఇవ్వని చెప్పి దాదాపు ఒక మూడు నెలలు అండర్స్టాండ్ చేస్తే లాస్ట్ పైపులు ఇవ్వాలంటే సింగరేణి.
ఓకే ఓకే
ఇక తర్వాత నీళ్ళు అవి మేము నపరిన డబ్బులు వేసుకొని మా గ్రామస్తులు అందరం కలిసి ఆ నీళ్లు సాయించుకోవడం జరిగింది.
సో మొత్తానికి మీ ఉద్యమ కాలంలో ఇవి సాధించుకున్నారు.
ఆ మున్సిపాలిటీ గవర్నమెంట్ కూడా చాలా పోరాటం జరిగింది. మరి రోడ్డు రావాలని కూడా పోరాటం లేకుండా రాలి.
ఓకే.
దాంట్లో ఆ ఈ భావజాలం బాగా పనిచేసింది అప్పుడు గ్రామ అభివృద్ధి విషయంలో. ఇప్పుడు ఆ తర్వాత అది పోయినప్పుడు కూడా చాలా మంది ఒక ఒక మంచి చేయాలనే అభివృద్ధి ఊరుకు మంచి చేయాలనే ఉద్దేశం కొద్ది సరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఉన్నా ఇంకో పార్టీలు ఉన్నా టిఆర్ఎస్ ఉన్నా కూడా గ్రామ సమస్య వచ్చే వరకు మాత్రం అందరూ ఒకటిగానే ఉంటాం.
ఒకటిగా ఉంటారు.
తర్వాత పార్టీలు వేరైనప్పుడు గ్రామ సమస్యల మీద ఒక సమిష్టిగా ఉంటే ఒక సమిష్టి నిర్ణయం తీసుకుంటాం.
ఓకే, ఫైట్ చేస్తుంటారు. సో మొత్తానికైతే ఈ విధంగా సాధించుకున్నారు విప్లవోద్యమాల ద్వారా. Okay, thank you so much.